మీరు చూస్తున్నారు కదా, gold rate అయితే భారీగా తగ్గినటువంటి ఆ, పరిస్థితి. అంటే ఆ, నిన్న మొన్నటి వరకు కావచ్చు, కొంతవరకే ఒక హండ్రెడ్ కావచ్చు, టూ హండ్రెడ్ కావచ్చు, గ్రామ్ చొప్పున తగ్గుతూ వచ్చేది. బట్ ఈ ఆషాఢం సేల్ ఆ, ఉన్నందున చాలా వరకు అయితే gold rate తగ్గడం అయితే జరిగింది. మరి జనాలు కూడా విపరీతంగా అయితే వస్తూ ఉన్నారు. మరి మనం లలిత జ్యువెలర్స్ ఆ, లో అయితే ఉన్నాము. మరి మేనేజర్స్ కూడా మనతో పాటు ఇక్కడే ఉన్నారు అందరూ. మరి ఇక్కడ లలిత జ్యువెలరీ మేనేజర్ నాగేశ్వరరావు గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి పదండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, చాలా బాగున్నాను మేడం. మీరు?
యా, I'm good అండి. సో ఏం చెప్తారండి gold rate గురించి? అంటే ఈసారి ఆ, ఆషాఢం సేల్ అయినందువల్ల ఈసారి ఇంత భారీగా gold rate తగ్గింది అనుకోవచ్చా, లేకపోతే ఇట్లాంటి సందర్భం ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిందా? ఒకసారి ఒకసారి ఏం చెప్తారు మీరు?
యాక్చువల్గా మన gold నుంచి తీసుకుంటే తక్కువ నుంచి ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. దానికి ఆప్షన్స్ అంటూ ఏం లేవు, క్యాలిక్యులేషన్స్ కూడా ఏం లేవు. సింపుల్గా ప్రతి ఆషాఢ మాసంలో కూడా తగ్గుతుంది. అవన్నీ పక్కన పెడితే ఈసారి ప్రత్యేకంగా బడ్జెట్లో ఆ ఎగుమతులు దిగుమతుల మీద మీకు తెలిసి ఐడియా ఉండి ఉంటుంది. ఆ సుంకం అనేది తగ్గించడం వల్ల ఏమైందంటే మదుపరులు అందరూ కూడా గోల్డ్ని వదిలి వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేశారు. సో అందువల్ల ఒకసారి gold rate తగ్గింది. మళ్ళీ ఇప్పుడు మదుపరులు అందరిలో కూడా మ్యాక్సిమం మళ్ళీ గోల్డ్లో పెడతారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఫిక్స్డ్గా ప్రాఫిట్స్ వచ్చేవి గోల్డ్లోనే. సో మళ్ళీ కూడా రేట్ పెరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మళ్ళీ స్టార్ట్ అయింది, రేజ్ అవుతుంది. సో ఈ టైంలో కస్టమర్స్కి మంచి ఆప్షన్ అనమాట. ఇప్పుడు హ్యూజ్ సేల్ మనకి ఎటువంటి ప్రతి దాంట్లో కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఏమీ లేవు. All ornaments applicable. All ornaments, మళ్ళీ చెప్తున్నా, all ornaments one percent below thirteen percent ఉన్న వేస్టేజ్కి మటుకు, ఆఫ్టర్ థర్టీన్ పర్సెంట్ ఉన్న వాటికి మాత్రం టూ పర్సెంట్ వేస్టేజ్ని మనం డిస్కౌంట్గా ఇస్తున్నాం ఆల్ ఆర్నమెంట్స్. సో సిల్వర్ అనేది యాజ్ యూజువల్లీ ఎవ్రీ టైం మనకు వెయిట్ ఇంటూ రేట్ ఉంటుంది, దాంట్లో చెప్పాల్సిన అవసరం లేదు. మోస్ట్ యాంటిక్ అనేది దానికి మేకింగ్ ఛార్జ్ చాలా తక్కువ ఉంటుంది, మార్కెట్లో కంటే తక్కువ ఉంటుంది. Diamond exclusive five thousand per carat. See ఇవి కాకుండా యూపీఐ పేమెంట్స్ ఫోన్పే చేస్తారు కదా, వాళ్ళు ఎంత పేమెంట్ చేసినా ఈ డిస్కౌంట్స్ ఈ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కాకుండా యాక్చువల్గా ఫైవ్ థౌజండ్ రూపీస్ అబోవ్ ఉన్న వాటికి యూపీఐ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం ఇస్తున్నాం కస్టమర్లకి ఈ డిస్కౌంట్ కాకుండా. సో ఈ ఇటువంటి ఆఫరు ఈ రేట్లో ఉంది. సో ఈరోజు సాటర్డే, రేపు సండే. సో మేము ఆశించేది ఏంటంటే కస్టమర్లు ఎంతమంది వచ్చినా మాకు ప్రాబ్లం లేదు, ప్రికాషన్స్ అన్నీ ఉన్నాయి. సో వాళ్ళు వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు. మళ్ళీ రేట్ పెరిగే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, Hundred percent.
మళ్ళీ పెరుగుతుంది. So ఇప్పుడున్న రేట్ ఒక్కసారి చెప్తారా? ట్వంటీ ఫోర్ క్యారెట్ gold కావచ్చు, ట్వంటీ టూ క్యారెట్స్ gold, ఒక్కసారి మీరు రేట్స్ చెప్తారా?
యాక్చువల్గా gold rate అనేది ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉండదు, ట్వంటీ టూ క్యారెట్ సేల్ మనం సేల్ చేస్తాము. ట్వంటీ టూ క్యారెట్ వచ్చి rate six three two five per gram ఉంది.
అంటే జిఎస్టీ కాకుండా. సో మీరు ఆర్నమెంట్ తీసుకున్నట్టయితే gold rate వస్తుంది, దానికి ఎడిషనల్గా విఏ ఉంటుంది. ఆ విఏతో పాటు three percent G S T. Stone ornament ఏమైనా తీసుకుంటే స్టోన్కి మళ్ళీ కాస్ట్ పడుతుంది స్టోన్కి. కానీ gold వెయిట్లోంచి లెస్ చేసి నెట్ వెయిట్గా మనం ఛార్జ్ చేస్తాము, స్టోన్ వెయిట్కి సపరేట్గా ఛార్జ్ చేస్తాం అనమాట. సో దీంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ బయట బోర్డు పెట్టి లోపల కొన్ని ఆర్నమెంట్స్ ఆర్నమెంట్ లేవనే మన దగ్గర ఆప్షన్ ఉండదు. ఎంటైర్ అక్రాస్ సౌత్ ఇండియాలో the Lalitha jewellery biggest showrooms ఏ ఎక్కడ ఏ సౌత్ ఇండియా రీజన్లో అయినా సరే వెళ్ళి హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. విత్ డోర్ స్టెప్ దగ్గర నుంచి పైన వరకు కూడా సర్వీస్ అనేది ఫుల్గా ఉంటుంది.
సో మొత్తానికి ఆషాఢం సేల్ అంటే ఇప్పుడు ఆషాఢం సేల్ అని అనుకోవచ్చు. మరి ఆషాఢం ఉన్నంత వరకు మళ్ళీ శ్రావణం కూడా వస్తుంది, దాని దానికే సపరేటా లేకపోతే ఇది ఇలానే కంటిన్యూ కొనసాగుతుందా? దాదాపు ఇప్పుడున్నటువంటి రేట్ ఏదైతే ఉందో అది ఎన్ని రోజుల పాటు ఉంటుంది అనుకోవచ్చు? అంటే ఇప్పుడు కస్టమర్స్ కూడా సడన్గా స్టార్ట్ అయిన రోజు తెలిసే వాళ్ళు కొంతమంది ఉంటారు, సడన్గా నెక్స్ట్ డే ఒక టూ డేస్ తర్వాత కూడా కొంతమందికి తెలుస్తూ ఉంటుంది. మరి ఈ టూ డేస్లో కానీ మీరు ఈ ఆఫర్ అనేది ముగించేస్తే మళ్ళీ తీసుకుందామని ఎంతో ఆశగా వచ్చే వాళ్ళకి ఏంటంటారు పరిస్థితి?
మంచి చక్కటి ప్రశ్న అడిగారు, దానికి సింపుల్ సమాధానం. మాటలు చెప్పేది ఉండదు. మన ఎండి సార్ చెప్పేది ఏంటంటే డైరెక్ట్ స్టేట్మెంట్. మీకు స్టార్టింగ్ ఎంట్రన్స్ అప్పుడే మేము యాడ్స్ ఇస్తాం పోతాయి, కానీ బయట మన ఫ్లెక్సీ ఉంటుంది, అందులో డీటెయిల్గా ఉంటుంది. జూలై ట్వంటీ నుంచి ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు కూడా ఆఫర్ ఉంది. అసలు రేటు పెరగనియండి తగ్గనియండి what ever, ఎందుకంటే gold rate అనేది ఎవ్వరు కూడా జడ్జ్ చేయలేరు. ఒక మార్కెట్ అంచనా అనేది అంచనా వేయగలరు.
అంటే ఒక ఒక వాళ్ళకి తీసుకోవాల్సిన హోప్ అనేది అయితే ఉంటుంది తీసుకుంటే.
హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే హోప్ అనేది gold gold అనేది లాంగ్ టర్మ్ బేసిస్ మేడం. ఈ షార్ట్ టర్మ్లో వచ్చి ఈ రోజు కొన్నాను నాకు ఫైవ్ డేస్లో పెరిగిపోవాలా, టెన్ డేస్లో పెరిగిపోవాలా, వన్ మంత్లో పెరిగిపోవాలని కాదు. మీకు లాంగ్ టర్మ్ ప్రొసెస్ చూడండి ఒకసారి. మీరు హిస్టరీ తీసుకోండి. హిస్టరీ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉన్న gold ఏ రేటు వరకు వచ్చింది, ఎలాగుంది, ఇంక్రీజ్ అని అది చూడండి. సో దాని బేస్ చూసుకుంటే కస్టమర్లు అందరికీ ఐడియా ఉంది, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు, నేను మీకు చెప్పేటంత టోన్ కాదు. బట్ gold అవకాశం వచ్చినప్పుడు మాత్రం దాన్ని వినియోగించుకోవాలి. భూమి కంటే అన్నిటికంటే చాలా వాల్యుబుల్ gold. సో మీకు స్పాంటేనియస్గా బయట అవసరాలు తీర్చేది కూడా gold. అటువంటి gold తక్కువ రేట్లో ఉంది. ఈ డిస్కౌంట్స్ని వినియోగించుకోండి. ఈ సదావకాశాన్ని మీరు లలిత జ్యువెలరీ సౌత్ ఇండియా అక్రాస్లో అన్ని స్టోర్లో కూడా లభిస్తాయి. ఈ తక్కువ రేట్లో వేస్టేజ్ తక్కువలో ఉన్న దాంట్లో తీసుకోండి, మీ మనీని సేవ్ చేసుకోండి.
సో మళ్ళీ ఇది ఆషాఢం, ఇది ఇప్పుడు ఏదైతే డిస్కౌంట్ అని పెట్టారో ఇది ఇది ఉన్నా పెరిగినా తగ్గిన అవకతవకలు ఇది పక్కన పెడితే మీ దాంట్లో ఆఫర్ అయితే నడుస్తుంది కదా, ఒకసారి డేట్ చెప్తారా?
చెప్పాను కదా మేడం, జూలై ట్వంటీ నుంచి ఆగస్టు ఎయిటీన్త్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అప్పటి వరకు నడుస్తుంది.
మళ్ళీ మీ అంచనా ప్రకారం ఇప్పుడున్న రేట్ కాకుండా ఎంతవరకు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి లేదా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయా మీ అంచనా?
రేట్ అనేది పెరగడం తగ్గడం అనేది మనం చెప్పలేము, బట్ లీస్ట్ రేటు వరకు వచ్చింది. సో మళ్ళీ పెరిగే ఛాన్సులు ఉన్నాయి. సో మండే కల్లా మళ్ళీ పెరిగిపోవచ్చు. ఈ నాకు బహుశా చెప్పలేం, ఈవినింగ్ కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మార్కెట్ రన్ చూస్తుంటే మళ్ళీ కొంచెం గ్రాఫ్ పెరుగుతుంది.
ఓకే.
సో పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈవినింగ్ ఈవినింగ్ లోపు కూడా రావచ్చు, మేబీ చెప్పలేం. gold rate పెరిగే ఛాన్సులు కూడా ఉన్నాయి. సో అది
అంటే నార్మల్గా మీకు వచ్చేటువంటి కస్టమర్లు కావచ్చు, ఎప్పుడైనా అంటే ఆ, వచ్చి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోవడం ఏమైనా జరిగిందా, లేదంటే ఖచ్చితంగా పర్చేస్ చేసి ఆ, వెళ్తూ ఉంటారా?
అది చెప్తే మనం ఏదో కెమెరా ముందు నటిస్తున్నాం, హాస్యాస్పదం అవుతుంది. కానీ మన దగ్గరకు వచ్చే కస్టమర్లు అందరూ కూడా, కస్టమర్ అనేవాడు దేవుడు, జెన్యున్. మా సారే చెప్పారు, మీరు రండి నా దగ్గర కొనొద్దు, ఒకసారి చెక్ చేయండి అని చెప్పి. మేము కూడా వాళ్ళకి సర్వీస్ అందిస్తాం, మనం జడ్జ్ చేస్తాం, మనం జడ్జ్ చేయము. సో కస్టమర్ హ్యాపీగా వస్తారు, చెక్ చేసుకుంటారు. వాళ్ళకి అనుమానం ఉంటే బయట వెళ్ళి తీసి చెక్ చేసుకొని మన దగ్గర వచ్చి పర్చేస్ చేసుకుంటారు. సో అవైలబిలిటీగా ఆర్డర్ కూడా ఉంటాయి, ఆర్డర్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. అంటే నార్మల్ ఆర్డర్ అంటే నార్మల్గా ఏదైనా ఆన్లైన్ ఆర్డర్స్ అట్లా ఆన్లైన్లో అంటున్నారా మీరు?
ఆన్లైన్ కాదు మేడం, ఆన్లైన్ ఉంది, డైరెక్ట్గా వచ్చి కూడా మన షోరూంలోకి విజిట్ చేసి ఒక మో ఒక డిజైను పర్ఫెక్ట్గా, ఈ డిజైన్ పర్ఫెక్ట్గా ఉందంటే మేక్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
ఈ టైంకి కావాలి. ఆహాహా. ఉమ్,
సో డిజైన్ పర్ఫెక్ట్గా లేకుండా ఆర్డర్ చేయండి అంటే అది సాధ్యపడదు కదా.
ఉమ్,
ఒక వర్కర్ అనేవాడికి, వర్క్ తయారు చేస్తున్న వాడికి క్లారిటీ ఉంటేనే కదా దాని మీద పర్ఫెక్ట్గా మనకి నీకు కావాల్సింది ఏదనేది ఇవ్వగలరు.
ఉమ్, ఉమ్.
ఇమేజ్ వచ్చి దాన్ని బ్లర్గా ఉండి ఇది ఆర్డర్ చేయండి అంటే అవ్వదు కదా.
అవును.
మీకు క్లియర్గా ఉన్న ఫోటో తీసుకురండి, ఆర్డర్ అనేది hundred percent, eighty percent, eighty five percent బాగుంటుంది. అంతకు మించి చేస్తారు బాగా కూడా వర్కర్స్.
మీరు ఏం చెప్తారు ఇప్పుడు కస్టమర్స్ కి? నార్మల్ gold మీద ఎంతో ఎవరికైనా gold అంటే నచ్చకుండా ఉండదు, ఆర్నమెంట్స్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టము. అది ఆ ఆడవారికి కావచ్చు మగవారికి కావచ్చు ఖచ్చితంగా తీసుకోవాలని ఉంటది. అదే మనీ లేకపోయిన టైంలో అయినా సరే అరే ఒక రోజు అంటూ తీసుకోవాలని దాని మీద ఒకటి ఉంటా ఉంటది ఖచ్చితంగా. మరి మీరు ఏం చెప్తారు వాళ్ళకి? అంటే నార్మల్గా ఇట్లాంటి ఆషాఢం శ్రావణం ఆఫర్స్ ఉన్నప్పుడు రావాలి తీసుకోవాలనే ఒక ఆలోచన ఉంటది, ఎంతో కొంత మళ్ళీ బెనిఫిట్ అని. మరి అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు నార్మల్ టైంలో?
నార్మల్ టైంలో అంటే మేడం gold ఎప్పటికైనా సరే, అంటే ఇప్పుడే తీసుకోవాలని మనం ఏం చెప్పం.
అప్పుడే రావచ్చా లేదా?
రేట్ తక్కువలో ఉంది, మీరు మార్కెట్ని అబ్జర్వ్ చేస్తున్నారు, సో మీకు హెచ్చు తగ్గులు అనేవి ఏంటో తెలుసు.
ఉమ్,
ఈ తక్కువ రేట్లో ఉన్నప్పుడే మనం డిస్కౌంట్స్ ఇస్తున్నాం.
అవును.
ఆల్రెడీ ఇంతకుముందు మనం ఇచ్చిన ఎంత డిస్కౌంట్ ఇస్తున్నాం, ఇంతకుముందు లేదు discounts, one percent every time పెట్టేవారు. బట్ అడిషనల్గా థర్టీన్ పర్సెంట్ అబవ్ ఉన్న ఆర్నమెంట్కి టూ పర్సెంట్ ఇస్తున్నాం. అది కాకుండా యూపీఐ మీద కూడా మనం పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఎంత చేస్తే దాంట్లో point five percent U P I payments, వాళ్ళు చేసే payment, not that amount. Suppose మీరు టెన్ ల్యాక్స్ ఆర్నమెంట్ తీసుకొని టెన్ ల్యాక్స్కి యూపీఐ చేస్తే టెన్ ల్యాక్స్కి ఇస్తాము. లేదు టెన్ ల్యాక్లో ఒక వన్ ల్యాకే మీరు యూపీఐ చేస్తే వన్ ల్యాక్ వరకు మాత్రమే పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు.
Okay
So remaining as usual gold మీకు టెన్ ల్యాక్కి సంబంధించింది అది ఎంత వెయిట్ ఉందో, సపోజ్ టెన్ ల్యాక్కి ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ ఎంత అలాగ ఉందనుకోండి, ఆ one twenty one thirty grams కూడా మీరు వన్ పర్సెంట్ డిస్కౌంట్ కానీ టూ పర్సెంట్ డిస్కౌంట్ కానీ ఆఫర్ అప్లికేబుల్ ఉంది.
okay okay.
so ఈ తక్కువ రేట్లో
అట్లా అన్నమాట. తీసుకునే వాళ్ళు ఎప్పుడైనా ఆలోచించకుండా మోమాటం లేకుండా రావాలంటారు. ఏమైనా మీ దాంట్లో క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా అంటే?
అదే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అంటే చెప్పాను కదా, యూపీఐ పేమెంట్స్ ఉన్నాయి కదా, యూపీఐ పేమెంట్స్ ఉంది.
ఆహా, దీంట్లో ఓకే. ఆహా.
క్యాష్ బ్యాక్ అంటే ఏముండదు, బట్ మనం ఇచ్చే వేస్టేజ్లోనే తక్కువ వేస్టేజ్ వన్ పర్సెంట్ ఈ తక్కువ రేట్లో చేంజ్ చేసేది ఏముండదు, సేమ్ అదే రన్ అవుతుంది. ఈ రేట్లో మనం ఇచ్చే ఆర్నమెంట్స్ అన్నీ కూడా జెన్యూనిటీ, మనకి ఏ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఈ బ్లాక్ మాత్రమే ఉండదు, అన్నీ కూడా ఆర్నమెంట్స్ ఇస్తారు. బట్ ఒక్కటే కాయిన్స్కి మాత్రమే డిస్కౌంట్ ఉండదు. సో కాయిన్ కాయిన్ ఉంది కదా, కాయిన్ అయితే వన్ పర్సెంట్ పడుతుంది die cost, one point five one percent పడుతుంది. సో వాటికి మాత్రం తప్ప కాయిన్కి ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ తప్పించి మిగతా అన్ని ఆర్నమెంట్స్ కూడా అప్లికేబుల్ ఉంది.
రైట్ అండి, so thank you so much. చాలా బ్రీఫ్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి, thank you. Offer నడుస్తుందని పర్చేస్ చేయడానికి వచ్చారా, ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇంతకుముందు నుంచి చూసుకున్నట్టయితే ఈసారి బాగా రేట్ తగ్గింది కదా, ఏం చెప్తారు?
రైట్, నేను గత ఒక టెన్ డేస్ నుంచి చూస్తున్నాను. సో రేట్ తగ్గింది, సో అందుకే వచ్చాను. అండ్ స్పెషల్లీ మా వైఫ్ బర్త్డే ఉంది, so I came here.
oh, ఈరోజు బర్త్డేనా?
So yes, and I don't know about the offer, to be frank. So I just saw the gold rate and I came here.
okay Okay, మీకు తెలియకుండా వచ్చారు, బట్ ఇప్పుడు ఆఫర్ ఇంత ఉందని తెలిసింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీ ఫీలింగ్?
నాకు ఎవరు చెప్పలేదు ఇంకా ఆఫర్ ఏంటో అనేది.
తెలీదా?
తెలియదు అసలు.
ఓకే ఓకే. సో అంటే ఇంతకు ముందు నుంచి ఇంతకు ముందు అయితే దాదాపు నైంటీ పైన ఉన్నటువంటి gold rate అమాంతం సిక్స్టీ త్రీ వరకు కూడా రావడం అయితే జరిగింది.
రైట్,
ఇది నిజంగా విశేషం, ఎందుకంటే gold తీసుకునే వాళ్ళకి ఎవరైనా ఇష్టపడకుండా ఉండరు. అలాంటి వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు.
కరెక్ట్.
చాలా మంది వస్తూ ఉంటారు.
ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళకి ఈ రోజు అయితే గుడ్ న్యూసే, ఎందుకంటే I can gift my wife better jewellery.
Oh Yeah yeah ఒకసారి మాట్లాడదాం.
So.
హాయ్ అండి, happy birthday.
Thank you.
So ఎట్లా అనిపిస్తుందండి? తెలుసా మీకు, తెలియకుండానే వచ్చారని చెప్తున్నారు సార్.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అండి.
సర్ప్రైజా? సో ఏం తీసుకోబోతున్నారు?
చైన్ Chains.
చైన్సా? Okay. So gold rate అయితే బాగా తగ్గింది నిజంగా, ముఖ్యంగా మన లేడీస్కి అయితే చాలా <laughs> అంటే ఈరోజు చాలా ఎట్లా సర్ప్రైజ్ అనుకోవచ్చు లేదా ఒక షాకింగ్ అనుకోవచ్చు, ఇంత రేట్ పడిపోయింది కాబట్టి. మరి మీరేం చెప్తారు మీ మాటల్లో?
I don't అసలు సర్ప్రైజ్ నాకైతే ఏం తెలియదు అసలుకి.
సర్ప్రైజా? ఓకే. సో కొంతమందికి తెలియకుండా కూడా వచ్చే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. హలో అమ్మ, నమస్తే, మీ పేరు?
జస్ట్ వచ్చాను. శుభలక్ష్మి.
అవునా, ఓకే. gold rate మరి అమాంతం ఇంత చాలా వరకు తగ్గింది కదా, ఇంతలా ఇంతకు ముందు గతంలో ఇంత ఇంత తగ్గినటువంటి సందర్భం అయితే లేదంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఇక్కడ యాజమాన్యం కావచ్చు, స్టాఫ్ కావచ్చు. మరి మీరేం చెప్తారమ్మా, ఇంతలా తగ్గింది కదా, సో ఎట్లా అనిపిస్తుంది మీ ఫీలింగ్?
నా ఫీలా? ఏ ఎంత తగ్గిందంటారు మీరు గ్రామ్కి? టెన్ గ్రామ్స్కి? నేను సరిగా మార్కెట్ని చెక్ చేయలేదు.
సో గ్రామ్ అంటే గ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ చొప్పున చాలా వరకు తగ్గింది
గ్రామ్కి ఫైవ్ హండ్రెడా?
గ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ తగ్గింది. ఇది కన్సిస్టెంట్గా ఉంటే పర్వాలేదు, కానీ ఒక నాలుగు రోజులు అడావుడు అయిపోయాక మళ్ళీ జనాలు అలవాటు పడిపోతారు, మళ్ళీ పెంచేస్తారు అంతే.
అంతే అంటారా?
ఫస్ట్ ఫోర్ డేసే ఇది, హనీమూన్ పీరియడ్ అయిపోయింది, మళ్ళీ పెంచేస్తారు, మామూలుగా పెరిగిపోతుంది అంతే.
అంతే అంటారు. సో ఆఫర్ ఉంది కాబట్టి, బట్ ఈ రోజు ఆఫర్ ఉంది కాబట్టి వస్తూనే ఉంటారు ఇంకా జనాలు. సో ఇది మనము వినియోగించుకోవాల్సిన సందర్భం. మరి మీరు అంటే పర్చేస్ చేశారా? మన చేయడం చేయడానికి వచ్చారు.
పర్చేజ్ చేయడానికి వచ్చాం, చేయడానికి వచ్చాం.
సో ఫీలింగ్ బెటర్, హ్యాపీయే కదా?
So far
ఎందుకంటే ఇంతకుముందు మనం నైంటీ పైన ఉన్నటువంటి gold rate ఇప్పుడు దాదాపు సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫైవ్ వరకు, సిక్స్టీ సెవెన్ వరకు రావడం అనేది చాలా విశేషమే కదా.
correct correct
Feeling happy.
feeling happy so far.
Yeah right, thank you so much.
Right.
Gold rate ఇంతవరకు చాలా తగ్గింది కదా, ఎట్లా అనిపిస్తుందండి మీ ఫీలింగ్?
మేము ఇప్పుడు కొంటే తెలుస్తుంది, కొంటే తెలుస్తుంది.
హ్యాపీగానే ఉంది కానీ ఆల్రెడీ చాలా పెంచేశారు కదా, చె- కొంచెం అంత పెంచేసి కొంచెం తగ్గించారు, దాంట్లో ఏముంది?
హ్యాపీగా ఉంది.
అంటే ఇంతకుముందు ఇప్పుడు దాదాపు ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ చూసుకుంటే నైంటీ వరకు
ఒక ఫోర్ థౌజండ్ తగ్గింది అంతే, ఫోర్ థౌజండ్ దగ్గర పెద్దగా ఏం తగ్గలేదు, నో ప్రాబ్లం.
ఎక్కువ తగ్గినట్టు ఏం అనిపించట్లేదు, ఇంకొంచెం తగ్గితే బాగుండు.
ఇంకా తగ్గితే బాగుంటుంది. కానీ మళ్ళీ ఈ టూ త్రీ డేస్ లో మళ్ళీ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం కల్లా కూడా పెరగొచ్చు అంటున్నారు యాజమాన్యం.
అయి ఉండవచ్చు, తప్పదు కదా. ఇప్పుడు మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉంటే రేటు పెరిగినా కొనాలి, తగ్గినా కొనాలి, దాంట్లో అయితే నో ప్రాబ్లం కదా.
దాంట్లో పెద్ద ఏం లేదంటారు.
Okay, thank you.
Thank you అండి, thank you. So అదే విధంగా ఇక్కడ కూడా మనము కొంతమంది కస్టమర్స్ తో కూడా మాట్లాడి వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, మరి వాళ్ళు అంటే ఈ ఆఫర్ ఉందని తీసుకోవడానికి వచ్చారా ఏంటి అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆఫర్ ఉన్నప్పుడు అప్పు చేసైనా సరే gold తీసుకోవాలి అనుకుంటారు. సో gold మీద ఇన్వెస్ట్ చేస్తే గనక విపరీతమైనటువంటి లాభాలు అయితే ఉంటూ ఉంటాయి. మరి ఇప్పుడు ఈ ఆషాఢం సేల్ అయితే దాదాపు ఇంకా ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు కూడా ఆఫర్ అనేది అయితే నడుస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా మళ్ళీ gold rate ఎప్పుడు పెరిగేది కూడా తెలియదు, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు gold rate తగ్గింది. సో కావున ఈ రోజు సాయంత్రం కల్లా కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ మండే నుంచి కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అయితే చెప్తున్నారు. మరి ఆ ఏది ఏమైనప్పటికీ కూడా ఆఫర్ అనేది అయితే వాళ్ళు పెట్టినటువంటి ఆఫర్ అనేది అయితే ఉంటుంది. బట్ ఈ రేటు పెరగడం తగ్గడం, ఎగుమతులు దిగుమతులు అనేది అయితే కామన్ గా ఉంటూనే ఉంటాయి మనకు. ఇంకా వెండి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అదైతే మనం జనరల్ గా ఉండేటువంటి రేట్ ఎప్పుడు. సో gold మీదనే మనం చూసుకుంటూ ఉంటాం, ఎక్కువ gold పర్చేస్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో మరికొంతమంది కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ హలో సార్, నమస్తే, మీ పేరు?
నా పేరు మూర్తి అండి.
రైట్. ఎట్లా అనిపిస్తుందండి gold rate అయితే చాలా వరకు తగ్గింది కదా, ఏం చెప్తారు?
మచ్ బెటర్ అండి, much better. In fact you know seventy thousand plus పోయినప్పుడు కొనాలంటే కొంచెం ఆలోచించేవాళ్ళు.
నైంటీ ప్లస్ ఉంటాయండి.
సెవెంటీ ప్లస్లో నేను తీసుకున్నాను రీసెంట్గా.
ఓకే
సో ఈరోజు ఏమంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో మచ్ సేవింగ్స్ ఎర్న్ చేసాము అనిపిస్తుంది.
ఓకే.
సో ఇంకా కొంచెం సిక్స్టీ ఆ రేంజ్కి వస్తే ఇంకా బాగుంటుంది, పాత రేట్కి
సో మళ్ళా పాత రేటు, ఫస్ట్ లో ఉన్నటువంటి రేటు
మంచిగా అనిపిస్తుంది.
హ్యాపీ ఉంటారు అందరు, అదే అంటున్నారు. కానీ మళ్ళీ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
బట్ I don't know, కొంచెం తగ్గచ్చని అనుకుంటున్నాం. ఇంకొక థౌజండ్ వరకు తగ్గ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మార్కెట్ స్లాష్ డౌన్ అయిపోతుంది కాబట్టి.
దీనికన్నా సిల్వర్ కొంచెం బాగా అనిపించింది. Silver around ninety one lakh వెళ్ళింది కాబట్టి ఈరోజు ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ దాకా వచ్చింది. చాలా బాగా అనిపించింది సేవింగ్స్. మేము ఫస్ట్ కొన్నప్పుడైతే సెవెంటీలో కొన్నాము, తర్వాత మనం నైంటీ త్రీలో కొన్నాము.
ఓకే,
రీసెంట్గా మళ్ళీ నిన్న నిన్నలే మొన్న పోయి పర్చేజ్ చేసాము ఇదే లలిత దాంట్లోనే ఇంకో బ్రాంచ్లో, ఇక్కడ మన చైతన్యపురి దగ్గర తీసుకున్నాము.
ఇంకో బ్రాంచ్లో. ఓకే, యా
అక్కడ వచ్చేసరికి మేము నైంటీ ఎంతరా ఎయిటీ ప్లస్లో తీసుకున్నాం, ఎయిటీ ప్లస్లో తీసుకున్నాం. సో చాలా
మరి ఈరోజు ఇంకా తగ్గింది. ఇది మళ్ళా ఎప్పుడు పెరిగే పెరుగుతుందో తెలీదు, తగ్గుతుందో తెలీదు. ఇది ఇది మనం వినియోగించుకోవాల్సిన సమయం కదా మళ్ళీ.
అందరూ ఇప్పుడు అంటే మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కమింగ్.
ఎస్,
ఈ ఐదో తారీఖు తర్వాత నుంచి ఎట్లాగో శ్రావణ మాసం వస్తుంది, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఈ
సో ఇంకా అప్పుడు ఏమైనా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయా?
చెప్పలేమండి, చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు సిక్స్ పర్సెంట్కి వచ్చింది కాబట్టి బడ్జెట్ వల్ల ఈ రేట్స్ డౌన్ అయినాయి. But how far this will this trend will continue అనేది నోబడి నోస్. బట్ కస్టమర్స్ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు.
ఎస్, చాలా అంటే చాలా. బట్
ఎందుకంటే బాగా పర్చేస్ చేయాలి అని అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు this the right season. ఇప్పుడు పోయి పర్చేస్ చేసుకొని కొంచెం బెటర్ సేవింగ్స్ అయితే ఆ సేవింగ్స్తో ఇంకా కొంచెం పర్చేస్ చేసుకోవచ్చు, అదర్ అదర్ థింగ్స్కి యూజ్ అవుతాయి.
ఎస్,
సో దాని గురించి everybody is happy.
Right అండి. Thank you so much.
Thank you.
Thank you. So customers అయితే చాలా హ్యాపీగా ఉన్నారండి నిజంగా. ఎందుకంటే దాదాపుగా మనం అందరి మాటలు వింటున్నాం కదా, ఏదైతే మనం పాత రేటు ఉండనో ఒకప్పుడు అంటే టెన్ గ్రామ్స్కి సిక్స్టీ థౌజండ్ చొప్పున, సో అదే రేటు మళ్ళీ రీబ్యాక్ అయ్యి మళ్ళీ అదే కొనసాగితే గనక కస్టమర్స్ అందరూ చాలా సేవింగ్స్ చేసుకోవచ్చు, మిగతా దాంట్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అంటున్నారు. gold అయితే చాలా వరకు పర్చేస్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. సో సిక్స్టీ వరకు వెళ్తే గనక we feel good and చాలా హ్యాపీ అని కూడా చెప్తున్నారు. బట్ ఇది ఎంతవరకు వెళ్తుంది, ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అనేది అయితే ఎవరి చేతిలో అయితే లేదు. అమాంతం పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి మార్కెట్లో మాది, ఇంకా మనం ఏం చెప్పలేము. బట్ ఈ రోజు అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ త్రీ డేస్ నుంచి gold rate అనేది అయితే చాలా వరకు తగ్గింది కాబట్టి సెవెంటీ ప్లేస్ ఉన్నటువంటి gold rate సిక్స్టీ వరకు రావడం అనేది చాలా విశేషం అండ్ చాలా హ్యాపీ అందరూ. దాంతోపాటు ఇప్పుడు కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇప్పుడు వచ్చేది ఆషాఢం తర్వాత శ్రావణం, సో దీ దీనికైతే చాలా హ్యాపీగానే ఉంటారు. సో మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ఇంకా పెరిగినా తగ్గినా మనకి అవసరం లేకుండా సో కొనాల్సిందే. సో ఇంకా దాని గురించి ఆలోచించాల్సినటువంటి పని ఉండదు. బట్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇంకాస్త తగ్గితే ఎక్కువ gold పర్చేస్ చేయాలన్నది వీళ్ళ ఉద్దేశం. సో మాట్లాడదాం మరికొంతమందితో. నార్మల్ టైమ్స్లో అయితే జ్యువెలరీ షాప్స్లలో ఇంతలా అయితే ఉండదు ఖచ్చితంగా. బట్ ఇప్పుడు అందరూ కూడా బిజీ బిజీలో ఉన్నారు, ఎందుకంటే ఇంత ఆఫర్ నడుస్తుంది కాబట్టి జనాలు అనేది కూడా అంటే విచ్చలవిడిగా రావడం, ఎందుకంటే ఈ త్రీ డేస్ కాబట్టి సో జనాలు కూడా ఇంకా మళ్ళీ ఎప్పుడు తగ పెరుగుతుందా తెలియదు అనేసి ఒక డౌట్ ఉంటుంది కాబట్టి ఇంకా టైం అనేది అయితే gold తీసుకోవడానికి అయితే చాలా మంది కేటాయిస్తున్నారు. సో జ్యువెలరీ షాప్లన్నీ కూడా బిజీ ఉన్నాయి మొత్తంగా. ముఖ్యంగా చూసుకుంటే లలిత జ్యువెలరీలో అయితే ఈ ఆఫర్ మంచిగా ఉంది కాబట్టి సో ఇక్కడికైతే కొంత నమ్మకంగా అయితే వస్తూ ఉన్నారు. మరి మాట్లాడదాం మరి కొంతమందితో.
చైన్ తీస్తున్నారు. తీస్
ఇది మళ్ళీ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయా, తగ్గుతుందంటారా?
ఉంటాయండి, ఉంటాయి. పెరిగేదానికి అవకాశం ఉందని అనుకుంటున్నాము.
ఇది ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ రేట్ ఏదైతే ఉందో ఎన్ని రోజుల పాటు ఇది ఇలా కొనసాగుతుందంటారు?
ఇంకా ఒక నెల దాకా ఉండొచ్చు అనుకుంటున్నాం మేము. ఇంకా ఒక నెల దాకా ఉండొచ్చు, ముప్పై రోజులు
ఇంకో ముప్పై రోజులు ఉంటుంది. సో ఉంటే మాత్రం పెరిగే అవకాశాలు ఉంటాయి.
తర్వాత పెరగచ్చు,
చాలా మంది ఇది ఒక సిక్స్టీ వరకు వెళ్తే అయితే బాగుంటుంది అంటున్నారు, మరి మీరేమంటారు?
రాకపోవచ్చు, ఇంకా తగ్గదండి.
రాకపోవచ్చు అంటారు. ఒకప్పుడు రేట్ ఇది సిక్స్టీ అంటే.
అవును,
సో పర్చేస్ చేశారా అండి? ఎట్లా మంచి మంచి రేటు పెట్టారు అనిపిస్తుందా?
చైన్ అయిపోయింది. పర్లేదు, ఈ రేట్లో కొనొచ్చు కొనొచ్చు.
కొనొచ్చు. రైట్, thank you అండి, thank you. ముందుకెళ్దాం. హలో అమ్మా, నమస్తే. ఎట్లా అనిపిస్తుంది? రేట్ అనేది బాగా తగ్గింది కదా, ముఖ్యంగా మన లేడీస్కి అయితే చాలా చాలా హ్యాపీగా ఉంటాం, ఎందుకంటే మనమే కదా ఎక్కువ పర్చేస్ చేసేది. మరి మీరేం చెప్తారు?
అవునండి. బాగా తగ్గింది. అప్పుడు ట్వంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అట్లా ఉన్నది, ఇప్పుడు సెవెంటీ వన్ కాడికి వచ్చేసింది. ఆ, తగ్గింది, తీసుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది.
అవును, ఆఫర్ నడుస్తుంది కాబట్టి మళ్ళీ ఎక్కడ ఎండ్ అయిపోతుందో అని ఒక భయం ఉంది అందరిలో.
ఆ, అసలు అసలు పెరిగేది తెలియదు, తగ్గేది తెలియదు, అందుకని తీసేసుకుంటున్నారు ఇప్పుడే మీకు.
ఎస్, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్స్, మొత్తం పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి శ్రావణం.
ఆ. అవునండి, అవునండి, శ్రావణ మాసం కదా, అందుకని పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నాయి. దానికి దీనికి వాళ్ళకి బాగా కరెక్ట్గా షూట్ అయింది, తగ్గింది బాగా.
యా ఎస్ అండి, ఇది ఒక లక్, అనుకోకుండా వచ్చినటువంటి అదృష్టం అనుకోవచ్చు.
అండ్ అవునండి, అవునండి.
బట్ ఇది ఎంతవరకు వెళ్తే బాగుంటుంది అంటారు ఈ రేటు? ఇంకేమైనా తగ్గొచ్చా, పెరగొచ్చా? మీకు ఎంతవరకు ఉంటే బాగుంటుంది?
తగ్గే సూచనలు ఉన్నాయి అంటున్నారండి.
అవునా?
ఆ, మీకు ఆ, ఏ చెప్పలేము కదండి,
ఓకే, సో ఎంతవరకు వెళ్తుంది ఈ రేటు? మీరు ఎంతవరకు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే ఏ చెప్పలేము, ఇంకా చెప్పలేము.
చెప్పలేరంటారా?
అది తగ్గొచ్చు పెరగొచ్చు చెప్పలేము. మూడు భాగాలు తగ్గుతుంది అంటున్నారు. మీకు
ఓకే, కానీ ఇంకా తగ్గినా పెరిగినా మనం ఏం చేయలేదు, కొనాలని కొనాల్సిన టైం వస్తే కొనాల్సిందే, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి
కొన- ఆ, కొనాల్సిందే. ఎంత పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి, గృహప్రవేశాలు పెళ్ళిళ్ళ సీజన్లు ఉన్నాయి కాబట్టి కొంటారు.
ఇక మనం ఏం చేయలేం.
ఇంకా.
ఎస్, thank you అండి, thank you so much. మీ పేరమ్మా?
అరుణ అండి.
అరుణ. ఎట్లా అనిపిస్తుందమ్మా gold rate చాలా తగ్గింది కదా,
తగ్గింది, మంచిగా అనిపిస్తుంది. తీసుకున్నాం మేము అలా.
తీసుకున్నారా?
తీసుకున్నామండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాగుంది. మాది ఇక్కడ కిస్మత్పూర్ అండి, బల్ల జాగిరు.
ఓ ఓకే ఓకే, కొనేసేయండి మరి మొత్తం ఆర్నమెంట్స్, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు పెరిగే తెలియదు.
బాగుందండి. నాలుగు తులాల పైన తీసుకున్నాం అమ్మ మేము.
ఓ సూపర్.
ఇంకా స్కీములు కూడా ఇస్తాము.
అవునా?
ఎక్కడికి పోము, ఇక్కడ లలితా జ్యువెలరీకే వస్తాం మేము ఎప్పుడు ఎప్పుడు అండి, చాలా సంవత్సరాలే.
ఎప్పుడు రెగ్యులర్గా? అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఏమైనా స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయి ఇక్కడ?
అంటే మామూలుగా ఈ తరుగు ఇవన్నీ తీసేస్తాడు కదమ్మా, స్కీమ్ కూడా చేరుతాం మేము ఇక అవే.
అవును. ఓకే
మా ఇద్దరు కోడళ్ళకు, మా పాప మనవరాళ్ళకు, ఓని ఫంక్షన్లకు అన్నీ ఇక్కడ తీసుకుంటాం.
ఓకే, మొత్తానికి నాలుగు తులాలు తీసుకున్నారు అసలు.
నాలుగు తులాలు తీసుకున్నాము ఇప్పుడే.
ఇది మళ్ళీ ఏమంటున్నారు అంటే ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారా, తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఇప్పుడు ఆమె చెప్పింది కాబట్టి, నిర్మలా సీతారామన్ చెప్పింది కాబట్టి ఇక పెరగదు అనుకుంటున్నాము.
పెరగదు.
పెరగదన్న కొంచెం తగ్గుతుంది అనుకుంటున్నా నేను.
ఇదే రేట్ కొనసాగుతుందా, ఇంకా తగ్గుతుందా? ఇంకొంచెం తగ్గుతుంది.
తగ్గుతుందమ్మా, తగ్గుతుంది.
ఎందుకని?
అంటే చాలా రేటు పెరిగింది కదా అమ్మమ్మ.
అవును
కొంచెం మనలాంటి వాళ్ళు అంటే కొనుక్కోవచ్చు కానీ సామాన్లు అంటే కొనుక్కోలేం కదా కదా మనం గ్రాము కొనుక్కున్న వాళ్ళు అర గ్రాము కొనుక్కున్నా కానీ వాళ్ళకు తృప్తి ఉంటుంది కదా.
అవును నిజమే. అవును
అట్లా అర గ్రాము కూడా కొనుక్కున్న స్టేజ్లో కూడా వాళ్ళు ఇక వీటి పెంచేసిండ్రు కదా.
అవును. సో ఈ gold rate అమాంతము అరవై ఉన్నప్పుడు నుంచి స్టార్ట్ అయింది ఇలా పెరుగుకుంటూ పోవడము, గ్రాఫ్ అనేది పెరుగుతూ వచ్చింది.
పెరిగేసరికి అవును
ఇప్పుడు అమాంతం ఒక్కసారిగా అలా తగ్గేసరికి అందరూ కొంచెం చల్లబడి ప్రశాంతంగా.
చాలా హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది. అదే అప్పుడు మేము స్కీమ్ వేసినాం, gold ఇంట్లో పెట్టి స్కీమ్ వేసినాం. ఇప్పుడు ఈ రోజు తీసుకున్నాం అన్నట్టు తగ్గింది కదా అని.
ఓకే, సో gold మీద ఇన్వెస్ట్ చేయడం అయితే బాగుంటుంది ఇలాంటి తక్కువ ఉన్న సమయంలో.
తక్కువనా ఎప్పుడైనా ఇక ఇప్పుడు తగ్గింది కాబట్టి ఇప్పుడు వచ్చేసినాము. ఎప్పుడు కానీ ఇంట్లో తీసుకుంటామండి. ఇక లలిత జ్యువెలరీ స్కీమ్ కూడా వేస్తారు, మా బాబులు వేస్తారు, మా పాప వేస్తుంది.
ఓ సో ఇది ఈ- ఇప్పుడున్నటువంటి రేట్ ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉందంటారు?
అంటే తక్కువనే, ఒక ఒక మూడు నాలుగు నెలల్లో తగ్గుతుంది అనుకుంటాను.
తగ్గుతుందా?
ఇంకొంచెం ఇంకొంచెం తగ్గుతుంది అనిపిస్తుంది.
తగ్గుతుంది. కొంతమంది పెరుగుతుంది అంటున్నారు.
లేదమ్మా తగ్గుతుంది అనుకుంటున్నా.
అవునా?
ఇది పెరిగే అవకాశం లేదు ఆమె చెప్పిన దాన్ని బట్టి, మేడం చెప్పిన దాన్ని బట్టి.
ఆహాహా.
నా ఒపీనియన్
రైట్, ఓకే అమ్మా, మొత్తానికి సంతోషంగా ఉన్నారు కదా?
హ్యాపీ.
ఆఫర్ పెట్టారనే వచ్చారు కదా?
అవును తగ్గిందనే వచ్చినాం.
Okay
scheme రెండు స్కీములు వేసాము, ఇంకో స్కీమ్ అట్లే నడుస్తుంది కంటూ.
okay right, thank you, thank you so much అండి. సో gold rate చూసారు కదా, సిల్వర్ అయితే eighty five point seventy five ఉంది. అదేవిధంగా gold ఇందాక మనం చూసాము. సో లలిత జ్యువెలర్ జ్యువెలర్స్లో అయితే చాలా నమ్మకం నమ్మకం నమ్మకమే వాళ్ళ యొక్క మోటో. అదేవిధంగా ప్రజలు కూడా చాలా మంది జనాలు గో ఇక్కడ gold తీసుకోవడానికి రావాలంటే మాత్రం ఖచ్చితంగా లలిత జ్యువెలర్స్ని అయితే నమ్మకంగా భావించి చాలా మట్టుకు వస్తుంటారు. అదేవిధంగా వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ, ఎవరికి నియర్ బై ఉన్న వాళ్ళు వాళ్ళు అక్కడ వెళ్ళి తీసుకుంటూ ఉన్నారు. ఎక్కువ మనం చూస్తే గనక లలిత జ్యువెలర్స్లోనే ఇంతలా ఆ, జనాలు వస్తూ ఉన్నారు. సో మనం కూడా సో అందుకే ఇక్కడ వీళ్ళతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందరూ కూడా ఈ రేట్ అయితే ఆ, ఇంకో రెండు మూడు నెలల పాటు కొనసాగుతుందనే ఒక హోప్ లో ఉన్నారు. మరికొంతమంది పెరగొచ్చు అంటున్నారు, కొంతమంది తగ్గొచ్చు అంటున్నారు. బట్ ఏదేమైనప్పటికీ టెన్ గ్రామ్స్కి సిక్స్టీ వరకు వెళ్తే గనక ఏదైతే మన పాత రేట్ ఉందో ఒకప్పటి రేటు అది వస్తే గనక చాలా సంతోషం అంటున్నారు. ఎందుకంటే మనీ ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేసి తీసుకోగలరు, కానీ ఆ, అసలు నార్మల్గా ఇంత బడ్జెట్లో పెట్టలేని వాళ్ళైతే వాళ్ళకు సిక్స్టీ వరకు వెళ్తేనే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి gold కొనాలని ఒక ఆశ ఉంటుంది, వాళ్ళు కొనుక్కోవాలి, వాళ్ళ పిల్లలకి తీసుకోవాలని. మరి అలాంటి వాళ్ళకి gold rate పెంచేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంత తక్కువ వరకు ఆ, ఏదైతే సిక్స్టీ వరకు వెళ్తే కనుక అందరూ హ్యాపీ, ఆ, ఇంకా ప్రతి ఒక్కరు కూడా కొనుక్కునేటువంటి అవకాశం అయితే ఉంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ, కస్టమర్స్ అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఆ, మరి ఆ, ఈ రోజు ఈవినింగ్ కల్లా కూడా పెరుగుతుందా తగ్గుతుందా అన్నది కూడా ఈ డే ఆ, లోగా చూడాల్సినటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తానికి అందరూ అయితే హ్యాపీ అండి ఫైనల్ గా. ఎందుకంటే ఆ, శ్రావణం కూడా వస్తుంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకా పెరిగినా తగ్గినా కొనక కొనడం అయితే తప్పదు, ఖచ్చితంగా కొనాల్సి ఉంటుంది. బట్ తగ్గితే మాత్రం అందరూ హ్యాపీ అండి. ఇక్కడ ఎస్పెషల్లీ లలిత జ్యువెలర్స్ లో అయితే ఆ కలెక్షన్ అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. ఈ డిజైన్ చూసారా ఎంత బాగుంది అసలు. నిజంగా ముత్యాలు వచ్చినాయి, చిన్న చిన్న ముత్యాలు, మధ్యలో డైమండ్స్ ఆర్నమెంట్స్. ఈ ఆర్నమెంట్స్ అయితే చాలా నచ్చాయి నాకు. బ్యాంగిల్స్ మొత్తం టోటల్ గా ఆ, ఒక ఆ, పెళ్లికి కావాల్సినటువంటి ఆ, ఏదైతే సెట్ ఉంటుందో ఆ సెట్ అంతా కూడా ఇక్కడ మనకు కన్నా చూడొచ్చు. డిజైన్ అయితే చాలా బాగుంది, కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ అని చెప్తున్నారు. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా డైమండ్స్ తో కూడా పూర్తిగా అయితే అసలు ఇవి వేసుకుంటే గనక నిజంగా అమ్మాయిలు అమ్మవార్లలో కనబడతారు. ముఖ్యంగా ఇప్పుడు బోనాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివి వేసుకుంటే కలకల్లాడిపోతూ ఉంటారు. సో చాలా అయితే చాలా బాగుంది డిజైన్స్. ఒక్కొక్క కలెక్షన్ అయితే అద్దరిపోయిందని చెప్పొచ్చు. ఆ నమ్మకమే వీళ్ళ నాణ్యత అని కూడా చెప్తూ ఉంటారు ఎప్పుడు. లలిత జ్యువెలర్స్ నుంచి వాళ్ళ మోటో మనం ఎప్పుడు వింటూనే ఉంటాము, ఆ, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని చెప్పేసి. నిజంగానే డబ్బులు ఎవరికి ఊరికే రావండి. సో అందుకు ఆలోచించి ఆతి ఆచి తూచి అయితే మనం ఖర్చు పెడుతూ ఉంటాం. మరి ఇప్పుడు ఈ ఆఫర్ ఉంది కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి నియర్ బై gold షాప్స్కి వెళ్ళి మీకు నచ్చినటువంటి అన్ని ఆర్నమెంట్స్ కూడా పర్చేస్ చేయండి. Signing off Bhanusri.